హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు ప్రభుత్వం నుంచి ఒక మంచి వార్త వచ్చింది. రేపటి నుంచి సచివాలయాల్లో కొన్ని అవసరమైన సేవలు, ముఖ్యంగా పెన్షన్కు సంబంధించిన డాక్యుమెంట్లు పూర్తిగా ఉచితంగా అందించబోతున్నారు. సో అందుకే తప్పనిసరిగా వెళ్ళి తీసుకోవాలి. ఈ డాక్యుమెంట్లు లేకపోతే భవిష్యత్తులో పెన్షన్ రావడం కష్టమవుతుంది. అలాగే ఇప్పుడు మనకు ఏమేమి ఇస్తున్నారు, వాటి ఉపయోగం ఏమిటి, అలాగే 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి కూడా డిసెంబర్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారా ఇవ్వరా, ఎప్పుడు అప్లై చేసుకోవాలి అన్నది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో కొత్త పెన్షన్లపై కూడా గుడ్ న్యూస్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన ప్రాసెస్ ఏంటో కూడా వివరంగా చెప్తాను. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి అండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మనకు ఏపీ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎప్పుడు రిలీజ్ అవుతాయో చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా దివ్యాంగులు, వికలాంగులకు సంబంధించిన సదరం స్లాట్స్ ఇప్పటికే ఓపెన్ చేశారు. సో ముందు వీటి కోసం 40 రూపాయల ఫీజు అయితే తీసుకునేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా ఉచితంగా బుకింగ్ చేసేలా సౌకర్యం కల్పించింది. సో ఈ స్లాట్స్ను మీరు సచివాలయం లేదా మీ సేవా కేంద్రాల్లో బుక్ చేసుకోవచ్చు. ఎలాంటి డబ్బులు కట్టనాల్సిన అవసరం అయితే లేదు. సో స్లాట్ బుక్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ ప్రకారం టెస్ట్ కోసం తేదీ అయితే ఇస్తారు. దివ్యాంగులు, వికలాంగులైన వారికి మెడికల్ టెస్టులు చేసి వాటి ఆధారంగా సదరం సర్టిఫికేట్ అయితే ఇస్తారు. సో ఈ సర్టిఫికేట్ ఇప్పుడు పెన్షన్కు అత్యంత కీలకమైనది. సో ప్రభుత్వం నిర్ణయించిన పర్సంటేజ్కి తగ్గ వికలాంగత్వం ఉన్న వారికి మాత్రమే పెన్షన్ అర్హత ఇవ్వబడుతుంది. సో పర్సంటేజ్ తక్కువగా ఉంటే పెన్షన్ రావడం కష్టమవుతుంది. అందుకే ఒకవేళ దివ్యాంగత్వం ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా రేపటి నుండి సచివాలయాలకు వెళ్ళి సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేయాలి.
సో అప్లై చేసిన తర్వాత వారు చెప్పిన హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించాలి. టెస్ట్ పూర్తయ్యాక సదరం సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఆధారంగా వికలాంగ పెన్షన్కి అప్లై చేస్తే అర్హత వస్తే కనుక నెలకు 6,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. అలాగే 50 సంవత్సరాలకు సంబంధించిన పెన్షన్ అప్లై చేయడానికి డిసెంబర్ నుంచి అవకాశం ఇస్తారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ప్రకటించారు కదా. సో ఆ 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి డిసెంబర్ నెలలో ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతం సదరం సర్టిఫికేట్లకు సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటే అప్లై చేసుకునే అవకాశం వస్తుంది. సో కొత్త వాళ్ళు కూడా ఎవరైనా వికలాంగులు ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.